హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం. సాదా బైనామాలకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ దరఖాస్తులకు సంబంధించి పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదలైతే చేసింది. దీంతో తొమ్మిది లక్షల మంది రైతులకు ఊరట అయితే లభించనుంది. భూభారతి చట్టం ప్రకారం క్రమబద్ధీకరణకు రెవెన్యూ శాఖ చర్యలైతే ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఆర్ఓఆర్ చట్టంలో క్రమబద్ధీకరణకు సెక్షన్ లేకపోవడంతో అప్పట్లో ఈ ప్రక్రియ న్యాయస్థానం నిలిపివేసింది. దీంతో సాదా బైనామాల క్రమబద్ధీకరణ ప్రక్రియను చేపడతామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పలుమార్లు ప్రకటించారు. న్యాయస్థానంలో ఉన్న వివాద పరిష్కారానికి పలు చర్యలు కూడా చేపట్టారు. దీంతో తాజాగా హైకోర్టు సాదా బైనామాలు రైతులకు సంబంధించి పదమూడు బి ప్రొసీడింగ్స్ జారీ చేయడానికి అనుమతి అయితే ఇచ్చింది. దీంతో రాష్ట్రంలోని పట్టణాలు మినహా ఇతర ప్రాంతాల్లో రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీకి ముందు వరకు ఉన్నటువంటి సాదా బైనామా కొనుగోళ్లను రెండు వేల పదహారులో నాటి ప్రభుత్వం తొలిసారిగా క్రమబద్ధీకరించింది. అప్పట్లో పన్నెండు లక్షలు దరఖాస్తులు రాగా పరిశీలన అనంతరం ఆరు లక్షల దరఖాస్తులు అయితే క్రమబద్ధీకరించారు. దీంతో రెండోసారి రెండు వేల ఇరవైలో క్రమబద్ధీకరణకు అవకాశం ఇస్తూ ప్రభుత్వం అయితే దరఖాస్తులు ఆహ్వానించింది. దాంట్లో ఆర్ఓఆర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి సవరించినటువంటి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై చట్టంలో క్రమబద్ధీకరణకు సెక్షన్లు కూడా చేర్చలేదు. దీంట్లో ఇలా ఉంటే పైగా రెండు వేల ఇరవై చట్టం అమల్లో రావడానికి ముందు ఆ తర్వాత వచ్చినటువంటి దరఖాస్తులను స్వీకరించడం కోసం న్యాయ వివాదానికి దారితీసింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి చట్టం అమల్లో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి దరఖాస్తులనే పరిగణలోకి తీసుకోవాలంటూ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలని దానికి సంబంధించిన ప్రక్రియ మొత్తం నిలిపిపోయింది. దీనికి సంబంధించి ఇప్పుడు వచ్చినటువంటి తొమ్మిది లక్షల దరఖాస్తులు పెండింగ్లో అయితే ఉన్నాయి. దీంతో ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టంలోని సెక్షన్ ఆరు ద్వారా సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం అయితే కల్పించారు. విచారణ అధికారిగా ఆర్డీఓకు బాధ్యతలు అయితే అప్పగించారు. దీనికి సంబంధించి క్రమబద్ధీకరణ పూర్తయితే రైతులకు కొత్త పాస్ పుస్తకాలు కూడా జారీ కావడంతో పలు ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు ద్వారా ఆదాయం అయితే రానుంది. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.